ప్రతి మనిషికి కనీసము 1.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది ఈ ఏషియా ఖండంలో నుండి వెళ్ళగోరితే. ఐరోపా ఖండం నుంచి లేకుంటే అమెరికా దేశం నుంచి రావాలంటే ఒక 2.5 లక్షల వరకు ఖర్చు అవుతుంది, 3 లక్షల వరకు ఖర్చు అవుతుంది. 5 రోజులు అక్కడ ఉండాలంటే. ఎవరికి వారే సొంత డబ్బులతో ఆ కాన్ఫరెన్స్కి రావాలి. నీకిష్టమైతే రా, లేకపోతే లేదు. దాన్ని రానుబాను ఖర్చులు కానీ ఉండటానికి ఏర్పాట్లు కానీ ఎవ్వరు ఇవ్వరు. వారి ఖర్చులతో వారే వచ్చి ఆ సభలో 5 దినాలు కూర్చొని వినాలి. రెండే రెండు కారణాలు అక్కడ: వాక్యాన్ని వినటానికి, దానివల్ల సహవాసాన్ని బలపరుచుకోవటానికి. ఆ సభలో 5 దినాలు జరుగుతున్నాయి. అక్కడ మాట్లాడటానికి అవకాశం ఇచ్చారు. అందరితో పాటు నేను వెళ్ళగలిగాను. ఎందుకో నా సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నానంటే, అక్కడికి వచ్చినటువంటి 18 దేశాలకు సంబంధించిన 59 మంది ప్రతినిధులు వాళ్ళ సొంత ఖర్చులతో వచ్చారు. కేవలము సహవాసము నిమిత్తం మాత్రమే. సహవాసము అంత గొప్పది. సహవాసము క్రీస్తు యేసు యొక్క వాక్కు వల్ల మాత్రమే బలపడుతుంది. అది అంతరంగంలో నుంచి నూతనాత్మకని, సృజనాత్మకతని పెంచుతుంది, ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుంది. ఆ రుచి తెలిసిన వాళ్ళు మాత్రము అది ప్రారంభించి ఇప్పటికి 51వ సంవత్సరము, ఇన్ని సంవత్సరాలుగా ఏ ఒక్క సంవత్సరం కూడా మానకుండా వచ్చేటువంటి వారు ఉన్నారు. వస్తూ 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 చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సజీవంగా ఉన్న వాళ్ళలో ఒక 20 నుంచి 30 సంవత్సరాలు ప్రతి ఏటా వచ్చే వాళ్ళు ఉన్నారు. కేవలము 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 సహవాసం కొరకు మాత్రమే. ఆ దినము సమీపించిన కొలది మీరు అలాగూ చేయటం మానకుండా రావాలి అన్నారు హెబ్రీ పత్రికలో. దేవుని వాక్యము, యేసు ప్రభు యొక్క మాట యొక్క శక్తి గురించి మీ ముందుంచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. దాని రుచి తెలిసిన వారు, దాని ప్రభావానికి లోనైన వారు దానిని వినకుండా ఉండలేరు. దాని గురించి చర్చించుకోకుండా, జీవితాల్లో ఉన్నటువంటి లోపాలను దిద్దుకోకుండా ఉండలేరు. తమ్మును తాము సహవాసంలో ద్వారా, వాక్యం ద్వారా దిద్దుకోగలిగిన వారు ఇతరులను ప్రభావితం చేస్తారనేటువంటి సంగతి వారు గ్రహించారు. కాబట్టే అంత వ్యయ ప్రయాసలతోటి రాగలుగుతూ ఉన్నారు. బహుశా మనలో ఆ మాధుర్యాన్ని ఆస్వాదించేటువంటి తత్వం ఇంకా బయలుదేరలేదేమో.
ఆలోచించాలి ప్రియమైన వార్లారా. యేసు ప్రభు ఎంతో సుస్పష్టంగా మాట్లాడుతున్నాడు. మీరు ఏటిని వినగోరుచున్నారో వాటి విషయమై జాగ్రత్తగా ఉండండి. హెబ్రీ పత్రిక 2వ అధ్యాయము మొదటి 3 వచనాలు చదివితే అక్కడ గొప్ప మాట హెబ్రీ గ్రంథకర్త రాస్తా వచ్చాడు. కావున మనము వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను అన్నాడు. ఒక ప్రమాదం ఉంది. ఇప్పటి వరకు యేసు ప్రభు వేటిని వినగోరాలని మనకు సూచిస్తూ వచ్చాడో, మీరు జాగ్రత్తగా పడండి అని చెప్తూ వచ్చాడో, అవి కొట్టుకొని పోకుండా ఉండటం కొరకు జాగ్రత్త పడమని హెబ్రీ గ్రంథకర్త ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమి వింటున్నారో జాగ్రత్త పడటం ఒకటి, విన్నవి కొట్టుకొని పోకుండా ఉండేటట్టుగా జాగ్రత్త పడటం వేరొకటి. విన్న వాటి చేత నువ్వు ప్రభావితం చెందలేదా, అవేమైపోతాయి? నీటి ప్రవాహంలో చెత్త ఎలాగైతే కొట్టుకొని వెళ్ళిపోతుందో అలాగా కొట్టుకొని వెళ్ళిపోతుంది నీ హృదయంలోకి వాటిని స్వీకరించకపోతే. అలా కొట్టుకొని పోకుండా ఉండాలంటే ఏం చేయాలంట? మరి విశేష జాగ్రత్త పడాలి. వేటి పట్ల విశేష జాగ్రత్త ఉంటుంది మన జీవితానికి అంటే, ఏది నీ జీవితానికి విశేషమైందో, విలువైందో, అమూల్యమైందో దాని విషయంలో అయితే విశేష జాగ్రత్త పడతావు. మనం జాగ్రత్త కలిగిన వాటిని జాగ్రత్తగా బీరువాలో తాకట్టు దాచిపెడతాం కదా, తాళం వేస్తాం. ఎందుకు? విలువైన ఆభరణాలు పోగొట్టుకోవడం మనకి ఇష్టం ఉండదు కదా, అందుకే వాటిని జాగ్రత్తగా భద్రపరుస్తాం. వినే వాటిని భద్రపరిచేటువంటి ఒక స్థలము నీ అంతరంగం. విన్న వాటిని కొట్టుకొని పోకుండా ఉండినట్లు జాగ్రత్త పడవలసింది నీ అంతరంగం. నువ్వు జాగ్రత్త పడకపోతే కొట్టుకుపోతుంది. వినేటప్పుడు జాగ్రత్తగా పడకపోతే వినకూడనివి వింటావు. విన్న తర్వాత జాగ్రత్త పడకపోతే అది కొట్టుకొని పోతుంది. కొట్టుకొని పోయిందా, యేసు నీ ద్వారా ఈ లోకానికి ఏది చాటాలనుకుంటున్నాడో అది జరగదు.
నువ్వు నిలువరించబడతావు, నువ్వు విలువ లేకుండా బ్రతుకుతావు. 5 విశేషమైన సంగతులు ఈ రాత్రికాల సమయంలో మీ ముందుంచాను. నువ్వు ధన్యుడవుగా ఉండాలి అంటే వేటిని వినగోరుతున్నావో జాగ్రత్త పడు. నీ విశ్వాసం బలపరుచుకోవటం కొరకు వేటిని వింటున్నావో జాగ్రత్త పడు. నువ్వు ఫలించగోరదలుచుకుంటే వేటిని వినగోరుచున్నావో జాగ్రత్త పడు. అంతేకాకుండా నువ్వు కొట్టుకొని పోకుండా ఉండినట్టు జాగ్రత్త పడు. అది మరి విశేషం అనేటువంటి సుపీరియర్ క్వాలిటీకి సంబంధించింది. ప్రభునందు ప్రియమైన వారలారా ఆలోచించండి. మన ప్రభు అయిన క్రీస్తు యేసు యొక్క సహవాసానికి మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. నువ్వు విన్నవాటి చేత నిన్ను నువ్వు మోసపుచ్చుకోకుండా ఉండినట్లు యేసును గురించిన వర్తమానమే నీ అంతరంగంలో ఫలించేటట్లుగా ఎలాంటి శ్రేష్టమైన వాతావరణంలో నువ్వు బ్రతుకుతున్నావో, వేటిని వినగోరుచున్నావో, వినేవాటి విషయంలో ఏ రీతిగా జాగ్రత్త పడుతున్నావో, కొట్టుకొని పోకుండా ఉన్నట్లు జాగ్రత్త పడుతున్నావో ఒక్కసారి నీ అంతరంగంలో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఒకవేళ నువ్వు జాగ్రత్త పడలేదా, ప్రభు ఇచ్చే బహుమానం పోతుంది. శిష్యులు బహు జాగ్రత్త పడ్డారు. వారి చెవుల్లోకి యేసు మాటలు తప్ప మరి వేటిని వారు వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు. ఆదిమ క్రైస్తవులు వినేవాటి యందు ఎంతో లక్ష్యం ఉంచారు కనుకనే కరువు వచ్చినా, కష్టం వచ్చినా, ఇరుకొచ్చినా, ఇబ్బంది వచ్చినా వారు దాని నుంచి తొలగిపోలేదు. మరణ ఛాయలు అలుముకున్నా సరే, కరువు వచ్చినా సరే వారు